అండి, యూట్యూబ్లో ఈ ఒరియో కేక్ వీడియో చూసినప్పుడల్లా అబ్బా ఇంత ప్రాసెస్ ఎందుకు, బిస్కెట్ని బిస్కెట్లానే తినొచ్చు కదా అనిపించేది. కానీ ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేస్తే మాత్రం ఎండింగ్లో చెప్తాను, ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ ఓరియో బిస్కెట్ తీసుకొని అన్ని ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసాను. తర్వాత టూ స్పూన్స్ అంత షుగర్ కూడా వేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అంతటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని కొద్ది కొద్దిగా పాలను కలుపుకుంటూ మరీ గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గానే కలిపాను. తర్వాత ఒక ప్యాకెట్ ఈనో కూడా వేసుకొని కొద్దిగా పాలను కలిపి మొత్తాన్ని చిన్నగా కలుపుకున్నాను. ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలిపాను. తర్వాత గ్రీస్ చేసి పెట్టుకున్న కేక్ మౌల్డ్లోకి మనం తయారు చేసుకున్న బ్యాటర్ అంతా వేసుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు ట్యాప్ చేశాను. తర్వాత ప్రీ హీట్ చేసి పెట్టుకున్న కడాయిలో పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ బేక్ చేస్తే చాలండి, మన కేక్ అయితే చక్కగా బేక్ అయిపోతుంది. చూసారు కదా, దీన్ని అయితే మనకు నచ్చినట్టుగా గార్నిష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే చాక్లెట్ సిరప్ అలానే ఓరియో క్రష్తో గార్నిష్ చేశాను. కేక్ మాత్రం ఏదో డైలాగ్ ఉంటుంది కదా, మాటలు లేవు మాట్లాడుకోవడం లేవు అన్నట్టుగా ఉంది. కొంచెం సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.